ఇప్పుడు మనం వెంచర్ దగ్గరకు వచ్చేసామండి. ఇది వచ్చేసి మనకు వెంచర్లో వెళ్ళడానికి ఒక 30 ఫీట్ రోడ్ అండి. ఇందులో 100 ఫీట్ రోడ్స్ కూడా ఉన్నాయి. ఈ 30 ఫీట్ నుంచి మనం లోపలికి వెళ్తున్నామండి. ఇప్పుడు మీకు 100 ఫీట్ రోడ్ కూడా చూపిస్తాను. ఇది వచ్చేసి మనకు ఓవర్ హెడ్ వాటర్ ట్యాంక్ అండి, వెంచర్లో ఉన్నటువంటిది. మనకి ఇందులో పార్క్స్ కూడా ఉన్నాయండి, చూడొచ్చు. ఇది గార్డీనియా వెంచర్ అండి. రేణుకా సహస్ర ఇన్ఫ్రా డెవలపర్స్ వాళ్ళు డెవలప్ చేసిన వెంచర్ అండి. ఇది చాలా బాగుంటుంది. వీళ్ళు చాలా మంచి డెవలప్మెంట్స్ చేస్తారండి. చూడొచ్చండి, ఇది 100 ఫీట్ రోడ్. ఇది మనకు వెంచర్లో ఉన్నటువంటి 100 ఫీట్ రోడ్ అండి. ఈ 100 ఫీట్ రోడ్కు మనకు ప్లాట్ అనేది ఒకటి కమర్షియల్ బిట్ అవైలబుల్ ఉందండి. మనం లోపలికి వెళ్ళి చూద్దామండి. 100 ఫీట్ రోడ్ నుంచి సరౌండింగ్స్ కూడా అన్ని మంచి డెవలప్మెంట్స్ అనేవి జరుగుతున్నాయండి. చాలా వెంచర్స్ ఉన్నాయండి చుట్టుపక్కల, Hmda ventures చూడొచ్చు. ఇదంతా మనకు ఈ వెంచర్లో ఉన్నటువంటి ప్లాట్స్ అండి. ఇది 100 ఫీట్ రోడ్. ఈ 100 ఫీట్ రోడ్ కానుకొని మనకు ఒక ఓపెన్ ప్లాట్ అనేది సేల్కు ఉన్నదండి. మనకు నియర్ బై డెవలప్మెంట్స్ వచ్చేసి బీబీ నగర్ ఎయిమ్స్ ఉందండి. అండ్ ఇన్ఫోసిస్, పోచారం జెన్పాక్ట్స్ ఉన్నాయండి. నియర్ బై అవుటర్ రింగ్ రోడ్ ఉంది. తక్కువ బడ్జెట్లో ఉన్నాయండి మనకి ఇక్కడ ప్లాట్స్ అనేది. Hmda వెంచర్లో 100 ఫీట్ రోడ్కి ఉంది. కమర్షియల్ వస్తుంది మనకి ఇది. ఇప్పుడు మనం ప్లాట్ దగ్గరకు వచ్చేసామండి. ఇది 100 ఫీట్ రోడ్. మనకి 100 ఫీట్ రోడ్కి మనకి ఇక్కడ ప్లాట్ అనేది సేల్కి ఉందండి. సౌత్ అండ్ నార్త్ ఫేస్ వస్తుందండి. ఈ 100 ఫీట్ ఏదైతే రోడ్ ఉందో దానికి సౌత్ సైడ్ వస్తుందండి. నార్త్ సైడ్కి 30 ఫీట్ రోడ్ ఉంటుందండి. చూడొచ్చు, ఇదే ప్లాట్ అండి మనకి. ఈ హద్దులు చూడొచ్చు. ఇది ఒక హద్దు అండి. ఇక్కడ మనకు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఉంది, ఎలక్ట్రిసిటీ ఉంది అండ్ ఎవెన్యూ ప్లాంటేషన్కి వాటర్ ఫెసిలిటీ కూడా ఉందండి. చూడొచ్చు, ఇదంతా ఓపెన్ ప్లాట్ అండి. మనకు ఇది డైమెన్షన్ వచ్చేసి 32 రోడ్ ఫేస్ ఉంటుందండి. డెప్త్ వచ్చేసి 71 ఉంటుందండి. మనకు టూ సైడ్ కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు అండి, నార్త్ సైడ్కి అండ్ సౌత్ సైడ్కి. సౌత్ సైడ్ వచ్చేసి కమర్షియల్ అవుతుంది, నార్త్ సైడ్ వచ్చేసి రెసిడెన్షియల్గా యూజ్ చేసుకోవచ్చు అండి. నార్త్ వచ్చేసి మనకు 30 ఫీట్ రోడ్ ఉంటుంది. చూడొచ్చు, ఇది నార్త్ సైడ్ అండి మనకి 30 ఫీట్ రోడ్ అనేది.
మనకు పార్క్స్ ఉన్నాయి ఇందులో. ఓవర్ హెడ్ వాటర్ ట్యాంక్ ఉంది. రోడ్స్ అండ్ ఎలక్ట్రిసిటీ అన్నీ కంప్లీట్గా అయిపోయాయండి. చూడొచ్చు, మనకు తక్కువ బడ్జెట్లో ఉన్నాయండి ఇవి ప్లాట్స్ అనేది. డెవలప్మెంట్స్ కూడా చాలా బాగుంటున్నాయండి ఇక్కడ ఏరియాలో. వరంగల్ హైవేకి ఉంటుందండి, 1.5 కిలోమీటర్ వస్తుంది మెయిన్ హైవే నుంచి. ఈ ప్లాట్స్ కావాలనుకున్న వాళ్ళు కాల్ చేయండి. Thank you, thank you for watching.